అమ్మమ్మ ఏం రాస్తున్నావు?
పేరు రాత్తండ.
నీ పేరా నీ పేరా?
దో అమ్మమ్మ పేరు రాస్తా ఉంది.
ఎవరి పేరు?
నువ్వే చదవాలి. అమ్మమ్మ పేరు రాస్తుంది, నువ్వు చదవాలి. ఎవరి పేరు అదని. అమ్మమ్మ లడ్డు చదువు. ఏంటిది?
మల్ల
ఎం చూడు, ఎం లెటర్ రాసింది.
ఎం మల్లమ్మ.
ఆ. ఆ. మల్లమ్మ. అమ్మమ్మకి రాయడం వచ్చింది లడ్డు, నీకు చదవడం రాలే. ఇది షేమ్.
ఆ, కరెక్ట్ రాయలే
చూడు ఎంత బాగా రాసిందో అమ్మమ్మ, సూపర్ కదా.
ముత్తుముల్ల మల్లమ్మ.
ఆ ఎం మల్లమ్మ అని రాసింది. లీచి.
నా పేరు రాత్తండ.
ఏం రాస్తా ఉందంట?
సి మా
నా పేరు రాత్తండ.
నేను రాస్తా, నేను రాస్తా. మాట్లాడిస్తే నేను రాస్తా.
నువ్వు రాస్తావు లడ్డు, అమ్మమ్మ రాసింది కదా, అది చూడు ఫస్ట్.
ఎన్ని సంవత్సరాలు అయిందో?
అబ్బా సూపర్ అత్త, నువ్వు భలే రాసావు అసలు.
నాకెవరు నేర్పింది అసలు?
ఎవరు నేర్పించారు?
ఎవరు నేర్పిలా డాక్టర్లు ఉండే అది నేర్చుకున్నా నాకెవరు నేర్పి సైన్ చే- ఆ, చేయడం కోసం నేర్చుకున్నా.
డ్వాక్రాలో సైన్ చేయడం కోసం నువ్వే నేర్చుకున్నావా? అబ్బా ఏదేమైనా సూపర్ అప్ప అసలు.
నేను రాసిన ఇది.